Hi friends, welcome to Khan tailoring. ఈరోజు వచ్చేసి హ్యాండ్స్ ఈజీగా ఏ విధంగా కటింగ్ చేసుకోవచ్చో తెలుసుకుందాము.
బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఈ వైపున అప్ అండ్ డౌన్స్ లేకుండా ఉండడం కోసం ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. రెట్టలకు వచ్చేసి చేతి పని పెట్టాలనుకుంటే ఈ స్కేల్ ఎడల్పు ఉన్నట్టుగా మార్క్ చేసుకోవాలి. లేదా లైనింగ్ బ్లౌజ్ అయితే ఒక పావించు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేస్తున్నటువంటిది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావించు ఉండే విధంగా ఒక మార్క్ చేసుకోండి. ఆది బ్లౌజు హ్యాండ్ ఏ విధంగా ఉందో అదే విధంగా మనకు వచ్చేస్తుంది. మీరు ఈ టిప్ పాటించారంటే బ్లౌజ్ని వచ్చేసి రాంగ్ సైడ్కి తిప్పుకున్నాము. రాంగ్ సైడ్కి తిప్పుకున్న తర్వాత ఈ ఖర్చులు అనేటివి నీట్గా కనిపిస్తాయి. క్లాత్ ఎక్కడికి ఉందో కూడా మనం నీట్గా చూసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈ లైన్ దగ్గర ఇలా పెట్టేసేయండి. పెట్టేసి ఇక్కడ మనకు ఖర్చు వరకు కనిపిస్తుంది కాబట్టి ఖర్చు దగ్గర ఒక మార్క్ చేసేసుకోండి. అదేవిధంగా హ్యాండ్ లూజ్ ఎక్కడికైతే ఉందో అక్కడ ఒక మార్క్ చేసేసుకోండి. ఖర్చు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఒక మార్క్ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు ఈ పద్ధతి పాటించారంటే చాలా ఈజీగా ఈ బ్లౌజ్ హ్యాండ్ అనేది కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చంక భాగంలో కుట్టు ఉన్నారు కదా, ఈ కుట్టు దగ్గర ఒక ఏలు ఈ విధంగా పెట్టేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకోండి. ఈ కుట్టు దగ్గరికి ఒక మార్కు, అదేవిధంగా ఇటువైపు కూడా ఒక మార్క్ చేసుకోండి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్ని తీసి పక్కన పెట్టేసి చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి ఈ మార్క్ దగ్గరికి కలిపేసుకోండి. ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ కావాలి కాబట్టి ఇంకొక హాఫ్ ఇంచ్ ఉండే విధంగా మార్క్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఈ విధంగా, ఇక్కడి నుంచి ఈ విధంగా పైకి కలిపేసుకోండి. మీరు టిప్ పాటించారంటే చాలా ఈజీగా హ్యాండ్ కటింగ్ అనేది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి ఖర్చు ఒకటిన్నర ఇంచు ఉంది. మనకు ఇక్కడ ఒకటిన్నర ఇంచుకు కొద్దిగా తక్కువ ఉంది. ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి అవసరమైతే కొద్దిగా జాయింట్ వేసుకోవచ్చు, లేదా జాయింట్ లేకుండా కూడా వదిలేయవచ్చు. ఎందుకంటే స్టిచ్చింగ్ లైన్ ఇక్కడికి వస్తుంది కాబట్టి జాయింట్ వేయకపోయినా కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. లేదా అవసరం అనుకుంటే జాయింట్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. హ్యాండ్స్ డ్రాయింగ్ పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కటింగ్ చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇక్కడ స్టిచ్చింగ్ లైన్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ పై భాగంలో కూడా ఒక మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఒకవైపున లోతు తీయాలి. ఈ లోతు తీయడం అనేది కుట్టేటప్పుడు తీసుకుంటే మనకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక తొలిసారి చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.